హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది 2 BHK flat అండి. వెస్ట్ ఫేసింగ్ 1150 SFT అండి. ఫ్లోర్కి 2 ఫ్లాట్లు, 5 ఫ్లోర్లు 10 ఫ్లాట్లు అండి ఈ అపార్ట్మెంట్లో. ఇప్పుడు మీరు చూస్తుంది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. వీడియో వెస్ట్ ఫేసింగ్ 1150 SFT, 2 బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. అండ్ వాష్ ఏరియా కానీ బాల్కనీ కానీ చాలా పెద్దది ఇచ్చారు. ఈ అపార్ట్మెంట్కి రెండు వైపులా రోడ్డు కలదండి. రెండు రోడ్లు కూడా 40 అడుగుల రోడ్లు. అపార్ట్మెంట్కి మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. అపార్ట్మెంట్ లొకేషన్ వచ్చి గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ ఫేస్ 1లో వస్తుంది. విజయ డిజిటల్ షోరూమ్కి ఆపోజిట్లో వస్తుందండి. ఇది మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది ఈ అపార్ట్మెంటు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్న ఈ అపార్ట్మెంట్ ప్లాటు 1150 SFT అండి, వెస్ట్ ఫేసింగ్. అలానే అపార్ట్మెంట్లో 3 BHK flat east facing ఉందండి. అది వచ్చి 1550 SFT అండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్కి కార్ పార్కింగ్, లిఫ్ట్, జనరేటర్ సౌకర్యం కలదు. ప్లస్ మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదండి. అపార్ట్మెంట్ ఫ్లాట్కి బ్యాంక్ లోన్ సదుపాయం కలదండి. ఇంటీరియర్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది apartment flat, double bedroom flat, west facing, 1150 SFT అండి. ఫ్లోర్కి 2 ఫ్లాట్లు, 5 ఫ్లోర్లు 10 ఫ్లాట్లు అండి. ఈ అపార్ట్మెంట్కి రెండు వైపులా రోడ్డు కలదండి. రెండు రోడ్లు కూడా 40 అడుగుల రోడ్లు. వెంటిలేషన్ మటుకి చాలా చక్కగా ఉంటుంది. ప్రతి ఫ్లాట్కి కూడా వెంటిలేషన్ చాలా చక్కగా ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్కి ఈస్ట్ వైపు రోడ్డు వస్తుందండి. ఈస్ట్ ఫేసింగ్కి వెస్ట్ వైపు రోడ్డు వస్తుంది. రెండు రోడ్లు కూడా 40 అడుగుల రోడ్లు. ఇది ఇన్నర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది ఈ apartment flat. Apartment flat SFT cost వచ్చి 4400 అండి. Full finished, ready to move. Interior అయితే చాలా అందంగా డిజైన్ చేశారు. హాల్ కూడా చాలా స్పేసెస్ గా ఉందండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ కలదండి. పూర్తి వివరాల కొరకు సంప్రదించండి Anil Properties, Guntur. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.